అంబాభవాని మాతాకి జై, అంబాభవాని మాతాకి జై. మాత్రే నమః. ఈరోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణము ఈ అంబాభవాని టెంపుల్లో మూడు రోజులు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల కార్యక్రమం అంబాభవాని పార్వతీ పరమేశ్వర కళ్యాణము ఎంతో వైభవంగా జరిగినాయి. ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన మహిళా మండలికి, పాలకవర్గానికి, swakula sali samaj సభ్యులకు పేరు పేరున ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నడిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాలకవర్గం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం జరిగింది. నా పేరు కాంబ్లే నగేష్, సెక్రటరీగా. ఈ సందర్భంగా కెందోళే ఈశ్వరరావు జపాన్ టైలర్ అంటే వాళ్ళ కుమారులు కెందోళే మల్లికార్జునరావు గారు, కెందోళే చంద్రశేఖరరావు గారు, మరి విజయభాస్కర్ గారు, వాళ్ళ కుటుంబము అందరూ కలిసి మూడు కేజీల ఇరవై ఐదు గ్రాములు అంటే మూడు కేజీల రెండు వందల యాభై గ్రాములు వెండిని శివుని ప్రతిరూపాన్ని అంబాభవాని మాతాకి చేపించడం జరిగింది. వాళ్ళకి, వారి కుటుంబ సభ్యులకు, కెందోళ వంశానికి ఈ tadipatri swakula sali samaj తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ మూడు రోజులు అంబాభవాని ఆలయంలో శివరాత్రి ఉత్సవంగా వైభవంగా జరిగినాయి. ఈ కార్యక్రమంకు గాను అందరూ మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసినారు. అందరికీ ధన్యవాదాలు.
మాతాకు ఓం శ్రీ మాత్రే నమః. ఈ ఇరవై ఇరవై ఐదు మహాశివరాత్రి పర్వదాన్ని పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ అంబాభవాని దేవాలయం నందు మూడు రోజులు విశిష్టంగా పూజలు జరగడం జరిగినాయి. ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు గణపతి పూజ, నవగ్రహ పూజ మరియు కలశ స్థాపన ఇలాంటి పలు రకాల కార్యక్రమాలతో ఇరవై ఐదు సాయంత్రం నుంచి రాత్రి వరకు కార్యక్రమాలు జరిగినాయి. మరియు ఇరవై ఆరు పొద్దున్నే తెల్లవారుజాము నుంచి అభిషేకం జరిగినది. మరియు అభిషేకం పిమ్మట హోమం జరిగినది, రుద్ర రుద్ర మహాహోమం. ఆ రుద్ర మహాహోమానికి పలు జంటలు కూర్చొని హోమాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. మరియు హోమం అనంతరం సాయంత్రం ఆ సాయంత్రం ఆరు గంటలకి సాయంత్రం ఆరు గంటలకి మనకి పూజలు నిర్వహించడం జరిగింది. మరియు అలాగే చిన్నపిల్లల చేత నృత్య ప్రదర్శనలు, క్విజ్ పోటీలు జరిగి జరిపినాం. ఆ తర్వాత పన్నెండు గంటలకు లింగోద్భవం సమయంలో లింగ మహాలింగాన్ని స్థాప మహాలింగాన్ని పెట్టి పాలు మరియు ఐదు రకాల పండ్ల రసాలతో స్వామిని అభిషేకం చేయడం జరిగింది. ఈ అభిషేకాన్ని మొత్తం దాదాపు ఒక యాభై నుంచి నూరు మంది పాల్గొనడం జరిగింది. మరియు ఈరోజు తెల్లారుజామునే అంటే ఇరవై ఏడో తారీఖు శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంని అంగరంగ వైభవంగా అందరి సమక్షంలో జరపడమైనది. ఈ కళ్యాణానికి దాదాపు మనకు ఇరవై రెండు వందల మంది నుంచి మూడు వందల మంది పాల్గొనడము మరియు భక్తాదులకు మధ్యాహ్నము భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణం అనంతరము రథం రథం తీసుకొచ్చి ఊరేగింపుగా మన శ్రీ అంబాభవాని దేవాలయం తరపు నుంచి వెళ్ళి government police station circle, government hospital మీదుగా మరియు అంబాభవాని గుడికి చేరుకోవడం జరిగింది. దీనికంతా ముఖ్య పాత్ర వహించి swakula sali samaj సభ్యులకి మరియు పాలక వర్గానికి, మహిళా మండలికి అందరికీ మా కృతజ్ఞతలు.